హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు second part of video. Already ఒక వీడియో మీరు చూశారు గతంలో, Divyangjan card railway e pass application సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్. ఆ ప్రాసెస్లో చెప్పినట్టు సెకండ్ వీడియో ఈరోజు మనం చూద్దాం. ఈ సెకండ్ వీడియోలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఏమేమి మనం చేయాల్సి ఉంటుంది, ఇది కంప్లీట్ చేస్తే మనకు రైల్వే ఈ పాస్ అప్లికేషన్ ఆన్లైన్లో జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది జనరేట్ అవ్వడం ఎప్పుడవుతుంది అనేది it's depend on time అనమాట. వారం అవ్వచ్చు, 15 రోజులు అవ్వచ్చు. అన్నీ కరెక్ట్గా ఉంటే 2-3 రోజుల్లో కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి రిజిస్ట్రేషన్ అయ్యి లాగిన్ అవ్వాలి మళ్ళీ అని చెప్పాం కదా, లాగిన్ అయిన తర్వాత ఏముంటుందో ఒకసారి చూద్దాం.
05/09/2025. Row 2. Increase excessive. Increase excessive.
Okay,
254. Action. Row 1. Open the home page. Connection to divyangjan.indianrail.gov.in/menu/com. New tab.
New tab.
C5 tabs.
నేను ఆల్రెడీ లాగిన్ అవను, మళ్ళీ లాగిన్ ప్రాసెస్ మీకు చూపించలేదు, డైరెక్ట్గా లాగిన్ అయిపోయాను.
Customize and control Google Chrome.
Login అవడానికి ఏం లేదు, జస్ట్ మన రిజిస్టర్ నంబర్ అడుగుతుంది అక్కడ, ఓటీపీ అడుగుతుంది, ఓటీపీ గెట్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ తీసుకుని ఎంటర్ చేసి క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఒకటే మనకు కొంచెం కష్టం, అది ఎందుకో ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరిగా తీసుకోవడం లేదు. అది నార్మల్ తీసుకుని ఎంటర్ చేస్తేనే కరెక్ట్ అవుతుంది. మీకు ఏదన్నా తెలిస్తే సొల్యూషన్ ఖచ్చితంగా వీడియోలో తెలియచేయండి కామెంట్స్లో. ఓకే, లాగిన్ అయిన తర్వాత Divyangjan card,
Divyangjan card. Applicant dashboard.
applicant dashboard,
Application no. Row 1. And table. 2 rows. 8 columns.
application number, application date,
Application date. Applicant name. Mobile number. Card issuing STN.
card issue చేసే స్టేషన్ ఏది, ఇది ఎలా వస్తుంది, మనం సెలెక్ట్ చేసుకున్న స్టేషన్ బట్టి. మనం అక్కడ ఏదైనా ఏ సెలెక్ట్ చేసుకుంటే అనంతపూర్ సెలెక్ట్ చేసుకున్నా నేను, అది మీకు తర్వాత చూపిస్తాను. అప్లికేషన్ ఫిల్ చేయాలి మనం, ఇంకా పూర్తిగా చేయలేదు దీన్ని, ఎందుకంటే నేను జస్ట్ ఏదొస్తుందో టెస్ట్ కోసం చేశాను, మీకు చూపిస్తా పూర్తిగా ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తా.
Status.
Status ఎప్పుడు ఏమీ చూపించదు మనకు.
Application feedback. Action.
Action,
2548304. Row 2. Column 1.
Application number ఇది,
05/09/2025. Column 2.
నేను 5th September submit చేశాను.
Gutta. Column 3. Oya. 9440511169.
Number, GTL ఆ స్టేషన్ ఏదైతే మనకు ఎక్కడ ఎవరు ఇష్యూ చేస్తారో ఆ ఇష్యూ స్టేషను,
GTL. Column 5. Draft. Column 6. Copyright 2022 dash.
ఇవి చూపించింది మనకు, రిజిస్ట్రేషన్ అయింది.
Out of table.
ఇక్కడ మనము అప్లికేషన్ ఫిల్ చేయాలి అంటే
Draft. GTL. 9440. Customize.
And control Google C5 tabs. Applicant dashboard.
ఇక్కడ
Application no. Application date. Applicant name. Mobile number. Card issuing STN. Status. Application feedback. Action.
Action button వస్తుంది. దీని మీద ట్యాప్ చేస్తే మనం ఫిల్ చేయడానికి ఏమన్నా కాలమ్స్ ఉంటే ఫిల్ చేయడానికి, అలాగే ఇంకా మనం చాలా కాలమ్స్ ఫిల్ చేయాలి. ఫిల్తో పాటు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ కావాలంటే మనం ఈ యాక్షన్ బటన్ మీద ట్యాప్ చేయాలి. యాక్షన్ బటన్ మీద మనం ట్యాప్ చేయాలి. యాక్షన్ బటన్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఏమొస్తుంది చూద్దామా? ఓకే, ఇప్పుడు యాక్షన్ బటన్ మీద ట్యాప్ చేయగానే యాక్షన్ బటను ఒక్కొక్కసారి వర్క్ చేయడం లేదు, అది కూడా టాక్ బ్యాక్లో వర్క్ చేయడం లేదు. ఒక్కొక్కసారి క్లిక్ అయితే అవుతుంది, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. యాక్షన్ బటన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి ఏమొచ్చింది?
Personal details. And table. Divyangjan card application form open parent all star mark fields are mandatory close parent.
Divyangjan card all fields are mandatory అప్లికేషన్లో, right?
Personal details. And table personal details. 2 rows, 5 columns.
For personal details ఏమేమి వచ్చింది చూద్దాం.
Name, row 1.
Name, gender, disability, email ID, mobile number,
Gender. Disability. Email ID. Mobile number. Gudaboy Nagaraju. Row 2, column 1. Capital M, column 2.
mail.
Persons with blindness open parent total absence of sight or as per Libor CC 1 of 2025 close parent. gb.nagaraju79@gmail.com. Out of table personal details. Divyangjan card application form open parent all personal details. Name, row 1, gender, disability, email ID, mobile number. Gudaboy Nagaraju, capital M, column 2, persons with gb.nagaraju 9440 card applicant details. Out of table, date of birth. 01/ open calendar. Author. Edit completed. Edit box. Father's name.
చూడండి, ఆధారు ఈకి completed, Father name ఉంది, అది ఫిల్ చేయాలి.
Edit box. Father's name. Address.
ఏమేమి ఉన్నాయో చూస్తున్నాను, దాంట్లో చూపిస్తున్నా మీకు ప్రస్తుతానికి.
1/146 Up Pali Up Pali. Pin dash code.
Pin, Okay,
515303. Edit. City. Madakasira. District. Anantapur. State.
ఇవన్నీ మనం ఫిల్ చేయలేదు. జస్ట్ అక్కడ ఏమి ఇచ్చాము, నేమ్ ఇచ్చాము as per Aadhaar, mobile number ఇచ్చాము, ఈమెయిల్ ఐడి ఇచ్చాము, డిజేబిలిటీ సెలెక్ట్ చేసుకున్నాం. మిగిలినవన్నీ కూడాను ఈవెన్ జెండర్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఎందుకు వచ్చాయి, ఇదే అద్భుతం అని చెప్పొచ్చు అనమాట. ఏదైతే ఆధార్ని మనం బేస్ చేసుకుని ఆధార్ నంబర్ ఇచ్చి వెరిఫై చేసుకున్నామో ఇమీడియట్గా ఆధార్ని బేస్ చేసుకుని ఆధార్లో ఉన్న అడ్రస్సే ఇక్కడ వచ్చింది. అదే మనం వితౌట్ ఆధార్ చేసామనుకోండి, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మళ్ళీ ఇవన్నీ ఫిల్ చేయాల్సి వస్తుంది. మనం ఆధార్తో ఇచ్చాం కాబట్టి ఇవన్నీ ఫిల్ చేయక్కర్లేదు.
Andhra Pradesh. Edit box. State.
Andhra Pradesh state.
Upload files open parent allowed types colon spec JPG PNG PDF open parent for photo only spec JPG PNG are allowed close parent dash min underscore size colon 5 KB and max underscore size colon 600 KB each close parent.
Okay, upload files ఏవైనా సరే మనం JPG, PDF, PNG ఫార్మేట్లో చేయొచ్చు. ఒక ఫోటో మాత్రమే, ఏదైతే మన పాస్పోర్ట్ అప్లోడ్ చేస్తామో అది మాత్రమే JPG లేదా PNGలో ఉండాలి, మిగిలిన PDFలో ఉన్నా పర్వాలేదు. మరి ఇప్పుడు ఫైల్స్ అప్లోడ్ చేస్తూ అవసరమైన ఫీల్డ్స్ని ఎలా ఫిల్ చేసి సబ్మిట్ చేయాలో చూద్దామా. రైట్ స్వైప్ చేస్తున్నాను, ఫైల్స్ ఏ సైజులో చేయాలో అని చూసిన తర్వాత
Unit slash your Concession cert upload.
UDID లేదా కన్సెషన్ ఫామ్. మీ దగ్గర యూడిఐడి ఉంటే అదైనా చేయొచ్చు, కన్సెషన్ ఫామ్ ఉంటే అదైనా చేయొచ్చు. రెండింటిలో ఏదో ఒకటి చేయమంటుంది. Right swipe.
No file chosen.
No file chosen.
Accessibility 60.
Photograph upload. Expand. No file chosen.
No file chosen అనేది కదా, దీని మీద ట్యాప్ చేద్దాం.
Chrome. Choose an action.
Choose an action, ఏ యాక్షన్తో చూజ్ చేసుకుంటున్నావు?
1 camera.
Camera,
2 photos and videos.
photos and videos. Camera అంటే స్పాట్లో మీరు స్కాన్ చేయొచ్చు, ఫోటో తీయచ్చు. కాబట్టి నేను ఆల్రెడీ ఫీడ్ చేసి లోడ్ చేసి పెట్టుకున్నాను, నా దగ్గర సేవ్ చేసి పెట్టుకున్నాను. కాబట్టి ఫొటోస్ అండ్ వీడియోస్లో వెళ్తాను.
1 2 photos and recent.
okay, Recents వస్తాయి.
Adobe Scan. Adobe recent 1 concession certificate dot concession certificate dot PDF 508 KB September 5th.
Okay, దీన్ని నేను ట్యాప్ చేస్తున్నాను. జస్ట్ దాని మీద ట్యాప్ చేయగానే ఫైల్లో ఏమవుతుందో చూద్దాం.
Chrome colon Divyangjan card. Open the home page. Divyangjan.indianrail.gov.in says ensure signature or thumb impression in section open parent F close parent of concession certificate.
మీరు తంబు కానీ సిగ్నేచర్ కానీ ఖచ్చితంగా మీరు పెట్టుండాలి కన్స్ట్రక్షన్ ఫామ్లో, అది ఎన్షూర్ చేయండి అంటుంది.
OK.
Okay okay చేద్దాం. Next
Upload files open Andhra upload file unit slash like concession cert upload.
ఇది అప్లోడ్ అనేది కదా, ఆ చూజన్ ఫైల్ ఉండింది కదా, తర్వాత ఏమని చూద్దాం.
Concession certificate dot PDF.
దీని అర్థం ఏంటి? ఫైల్ మన ఫోన్ స్టోరేజ్లో ఉన్న ఫైల్ ఇక్కడ అప్లోడ్ అయిపోయింది.
Concession certificate dot PDF.
Right.
Photograph upload.
Second file photograph, మన ఫోటో ఉంటుంది కదా, కలర్ ఫోటో, పాస్పోర్టో సైజ్ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయాలి.
No file chosen.
No file చూసాను, దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Choose an action.
Choose an action, camera,
1 camera. 2 photos and videos.
photos and videos వెళ్తున్నాను.
Recent. 1 new dash recent files. 1 new dash image dot new dash image dot JPG 510 KB 10:40 PM.
దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను, నా ఫోటో ఇది, దీన్ని సెలెక్ట్ చేస్తాను.
Chrome new dash image dot JPG. New dash image dot JPG. New dash photograph upload.
Yes, photograph అప్లోడ్లో కూడా New dot image నేను రీనేమ్ చేసుకుని వచ్చింది.
New dash image dot JPG. New dash image dot disability certificate upload.
ఇప్పుడు మనం మన medical certificate, no file చూసిన మీద మళ్ళీ ట్యాప్ చేస్తున్నాను.
No file chosen. Choose an action. Choose an act. 1 camera. 2 photos and videos.
Photos and videos
Recent. 1 new dash image dot 2 pos photo GB. Preview the 2 row 2 col. Preview the file new 3 pos photo.
వెతుకుతూ వెళ్తున్నా నేను,
Preview the 3 row. Preview the file pos photo G 4 G. Preview the file 4 G B N otter dot. Preview the 402 column.
వద్దు.
Preview the file MCGBN1 402 column MCGBN1 open parent 1.
okay,
Preview 5 MCGBN1 dot PDF MCG. Preview the file 5 row 2 column S.
PDF
Preview the file. Preview the file MCGBN1 5 MCGBN1 dot PDF MCGBN1 dot PDF 508 KB September 5th.
అదే ఇదేంటిది? MC.PG GB అని పెట్టుకున్నాను. మెడికల్ సర్టిఫికేట్కి ఎంసీ అని పెట్టుకున్నాను. దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Chrome MCG MCG M disability certificate MCG MCG DOB proof type.
Okay, ఇప్పుడు 3 ఫైల్స్ అప్లోడ్ అయ్యాయి.
10:45.
నెక్స్ట్ DOB, dob proof type అంటుంది.
DOB proof type. DOB proof upload.
Dob proof type ఒకటి, DOB proof upload. Date of బర్త్కి చాలా సర్టిఫికేట్స్ ఉంటాయి కదా మన దగ్గర, దాంట్లో ఏది సెలెక్ట్ చేసుకుంటావు? ఇవన్నీ ఫోటోకి సెలెక్షన్ ఆప్షన్ లేదు, ఎందుకంటే ఫోటో ఒకటే ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఫామ్ ఒకటే ఉంటుంది, తర్వాత మెడికల్ సర్టిఫికేట్ ఒకటే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అట్లా కాదు కదా. చాలా అప్లికేషన్స్, చాలా ఫామ్స్ని, చాలా డాక్యుమెంట్స్ని మనం డేట్ ఆఫ్ బర్త్కి యూస్ చేయొచ్చు. పాన్ కార్డ్ యూస్ చేయొచ్చు, పాస్పోర్ట్ యూస్ చేయొచ్చు, వీసా పాస్పోర్ట్స్, తర్వాత date of birth certificate choose చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ టైప్ను సెలెక్ట్ చేసుకోమంటుంది డ్రాప్ డౌన్లో.
DOB proof type.
ట్యాప్ చేస్తున్న దీని మీద.
Selected 1.
ఇప్పటిదాకా మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకుంటూ వచ్చాం. మనం మొత్తం 6 డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలని చెప్పాను నేను స్టార్టింగ్లో. 6 డాక్యుమెంట్స్లో 3 ఎలా అప్లోడ్ చేయాలని చూపించాను, నాలుగోది కూడా మీకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక నుంచి నేను ఏం చేస్తానంటే ప్రతి డాక్యుమెంట్ ఇదే పద్ధతిలోనే మనం అప్లోడ్ చేయాలి కాబట్టి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనే ఎలా చేయాలనే పద్ధతిని చూపించకుండా, అలాగే ఇక్కడ కొన్ని ఫీల్డ్స్ ఉన్నాయి అవి కూడా చూపించకుండా డైరెక్ట్గా అన్నీ ఫిల్అప్ చేసి అన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత మనం సబ్మిట్ కొట్టే ముందు వెరిఫికేషన్ చేసుకుందాం. వెరిఫికేషన్లో మనం ఏమేమి చేసామనేది స్టార్టింగ్ నుంచి చూద్దాం. ఇక్కడ చూపిస్తాను చూడండి.
Personal Divyangjan card application form open parent personal details.
Personal details, name, gender, disability, email ID, mobile number.
1 name. 2 gender. 3 disability. 4 email ID. 5 mobile number. 2 Guttaboya Nagaraju.
ఇక్కడ నుంచి డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ దాకా హెడ్డింగ్స్, రోస్ కాలమ్స్ కదా ఇవి. ఇప్పుడు హెడ్డింగ్స్ కాలమ్స్ వచ్చాయి, ఇప్పుడు రోస్లో వస్తున్నాయి.
2 row 2 column M.
Male Nagaraju, male,
2 row 3 column persons with blindness open parent total absence of sight, or as per Libor CC 1 of 20 2 row 4 column GB.
disability,
Nagaraju 79 2 row 5 column 9440 card applicant details.
mail ID, mobile number,
Date of birth.
date of birth.
01 open calendar. Otter.
ఇక్కడ క్యాలెండర్ ఆధార్తో వెరిఫై చేసాం కాబట్టి మనం ఈకే Completion, Father's name.
Ekic completed text box. Father's name. Chinanarasam Apotec address.
ఇక్కడ మన ఏదైతే అడ్రస్లో మనం ఆధార్ కార్డులో ఇచ్చినా అదే అడ్రస్ ఉంటుంది, ఎందుకంటే ఇది టైం అవుట్ అయిపోతుంది.
1/146 up P pin dash code.
అందువలన నేను క్విక్గా చూపిస్తున్నాను. ఇవి ఎంటర్ చేసిన తర్వాత
51530 city.
pin, city Madakasira, district Anantapur,
Madakasira text box. District. Ananthapur text box. State.
Andhra Pradesh text box.
Andhra Pradesh.
Upload files open parent allowed types colon JPEG, JPG, conc dash certificate.
ఇవి చెప్పాం కదా, 600 KB లోపి ఉండాలి. ఫస్ట్ది ఏంటి?
Conc dash certificate.
Concession certificate. ఇక్కడ మీకు
Photo.
ఇవి సౌండ్స్ వచ్చాయి కానీ మనకేం చెప్పలేదు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బటన్ ఏమో చూడ్డానికి, డౌన్లోడ్ అది చేంజ్ చేసుకోవడానికి ఏదైనా కావాలనుకుంటే ఈ డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకోటి ఏదైనా కావాలంటే, సెకండ్దేమో సేవ్ చేసుకోవడానికి, థర్డ్దేమో డిలీట్ చేసుకోవడానికి, ఇలా ఉంటుంది.
Photo.
Next photo కూడా అంతే, అప్లోడ్ చేసాం.
Disability certificate.
Disability certificate upload చేసాం.
DOP proof type.
Upload చేయకపోతే ఇక్కడ ఏం చెప్తుంది మనకు? సెలెక్ట్ అని, అప్లోడ్ అని, నో చూజ్ అని ఫైల్ అని చెప్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్పలేదంటే ఫైల్స్ అప్లోడ్ అయినట్టే.
DOP proof type.
Date of birth type,
DOP proof type. DOP proof. Photo ID proof type.
photo ID proof కోసం, identity కోసం,
Photo ID proof type. Photo dash. Address proof type.
Address proof కోసం.
Address proof.
నేను అడ్రస్ ప్రూఫ్ కోసము, ఫోటో ఐడి కోసం రెండింటికి ఆధారే సెలెక్ట్ చేసుకున్నాను. డేట్ ఆఫ్ బర్త్ కోసం ఎస్ఎస్సి మార్కులు సెలెక్ట్ చేసుకున్నాను.
Details of concession certificate issued from government hospital.
ఇక్కడ దాకా డాక్యుమెంట్స్ అయిపోయినాయి. డాక్యుమెంట్స్ తర్వాత మనకేమొస్తుంది? కన్సెషన్ ఫామ్ అయితే ఏదైతే తెచ్చామో మనము రీసెంట్గా తెచ్చుకుంటాం కదా, దాని డీటెయిల్స్ అడుగుతుంది. ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూద్దాం డీటెయిల్స్లో.
05/09/2025 text box.
ఇది డేట్, ఎప్పుడైతే ఇష్యూ చేసిందో issue date, concession form issue date.
Open calendar. RLY can open calendar.
ఇక్కడ ఓపెన్ Calendar ఉంది, మనం ఒకవేళ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. డేట్ ఏదైనా తప్పు ఉందంటే దీని మీద ట్యాప్ చేస్తే క్యాలెండర్ ఎక్స్పాండ్ అవుతుంది. అక్కడ మంత్, డేటు, ఇయర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
RLY concession cert issue state.
Issue date, okay.
Andhra Pradesh.
State Andhra Pradesh,
RLY concession cert issuing hospital city.
hospital city, A city, ఏ టౌన్లో ఉంది, Anantapuram.
Anantapur.
ఇవన్నీ drop down list, drop down list select చేసుకోవచ్చు.
RLY concession cert issued hospital name.
Hospital name
Gov General Hospital text box.
government general hospital Anantapur. Anantapur select చేసుకున్నాం కాబట్టి అనంతపూర్ అంటే సరిపోతుంది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఇదన్నీ టైప్ చేయాలి మనం.
Doctor name open parent RLY cert close parent.
Concession form ప్రకారం doctor name
Srinivas Vani text box.
Srinivas Phani,
Registration of open parent RLY cert close parent.
ఆయన నంబర్ కన్సెషన్ ఫామ్లో ఉన్నది.
10836. Disability certificate number open parent last 9 digits only close parent.
ఇది మన సదరన్ సర్టిఫికేట్ కదా, సదరన్ సర్టిఫికేట్స్లో మనకు టాప్లో ఒక ఐడి ఉంటుంది. ఐడిలో లాస్ట్ 9 డిజిట్స్ ఇక్కడ మెన్షన్ చేయాలి.
140117 unchecked.
ఇక్కడ అన్చెక్ ఉంది, ఇది చెక్ చేయాలి. చెక్ ఎందుకు చేయాలి మనం ఇక్కడ అంటే, ఇవన్నీ మనము ఒప్పుకున్నట్టు, జస్ట్ అగ్రిమెంట్ లాగా, డిక్లరేషన్ అంట కదా, డిక్లరేషన్ లాగా. డిక్లరేషన్ చెక్ చేస్తున్నాను.
Checked.
Okay, right swipe చేద్దాం.
I confirm that details given above belong to me, and hereby state that I have no objection in authenticating my name and mobile number for the purpose of issuing of the Divyangjan concession card by concerned railway authorities. I understand that my personal data will not be used for any other purposes other than issuing of the Divyangjan concession card. Save draft.
Okay, divyangjan concession కాకుండా మిగతా దానికి ఏ దానికి నేను దీన్ని యూజ్ చేసుకోను. సైట్లో కూడా మీరు సైట్ని నమ్ముతున్నట్టుగా మనం డిక్లరేషన్ చేయాలి. తర్వాత Save drafts, save and submit.
I save draft. Save and submit.
Save drafts అంటే మనం ఎప్పుడన్నా ఇంకా కరెక్షన్స్ ఏమన్నా ఉన్నాయి, అప్లోడ్ చేయాల్సినవి ఏమన్నా అంటే సేవ్ డ్రాఫ్ట్స్ పెట్టుకుంటే ఇవి మళ్ళీ మళ్ళీ ఫిలప్ చేయాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఓపెన్ చేసుకుంటే అన్నీ ఒకేసారి వస్తాయి, కరెక్షన్స్ ఏదైనా చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే Save and submit దీని మీద టచ్ చేసినామంటే మనం అన్నీ కరెక్ట్ ఉందంటే అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది.
Save draft. Save and submit.
మరి సబ్మిట్ చేద్దామా? సేవ్ అండ్ సబ్మిట్ మీద కొడుతున్నాను, చూద్దాం ఏమొచ్చిందో.
Divyangjan@indianrail.gov.in says card applied successfully.
చూసారా, Divyangjan card says card apply successfully.
Okay.
Okay అయిపోయింది.
Last month's average rating was colon. Please rate your experience with this application.
Okay, ఈ అప్లికేషన్ గురించి రేటింగ్ ఏముంటుంది మనం తర్వాత చూద్దాం.
Last month's
ఇది ఈ విధంగా మనం divyangjan ID card, railway ID కార్డ్ని సక్సెస్ఫుల్గా చేయొచ్చు. నేను మీకు ఫస్ట్ నుంచి రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో చెప్పాను. రిజిస్ట్రేషన్ తర్వాత అప్లికేషన్ని సబ్మిట్ చేసేటప్పుడు ఏమేమి ఫీల్డ్స్ ఉంటాయి, ఏమేమి ఫీల్డ్స్ని ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి, అలాగే ఏవైతే అప్లికేషన్స్ అంటే డాక్యుమెంట్స్, 6 డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలని కూడా మీకు క్లియర్గా చెప్పాను. సో ఈ వీడియో ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటున్నాను. ఎందుకంటే ఐడి కార్డ్ని, రైల్వే ఐడి కార్డ్ని తయారు చేసుకోవడానికి ఒకరి మీద డిపెండ్ కాకుండా ప్రతి ఒక్క విజువల్ ఇంపేర్డ్ చేసుకుంటారని భావిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా చేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పుడు నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది చాలా కష్టపడ్డాను నేను, ఇష్యూస్ ఉండడం వలన, అంటే టాక్ బ్యాక్ ఇష్యూస్ ఉండడం వలన, అలాగే క్యాప్చా ఇష్యూ ఉండడం వలన, తర్వాత టైం అవుట్ అవ్వడము, ఇట్లా అవడం వలన చాలా కష్టపడ్డాను. వీడియో కూడా 1 or 2 times edit కూడా చేయాల్సి వచ్చింది, కొంచెం ఎడిట్ కూడా చేయాల్సి వచ్చింది. అందువలన మీరు దీన్ని చూసి 1కి 2 సార్లు విని డాక్యుమెంట్స్ అనేది దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా ఒకేసారి వితిన్ 15 to 20 మినిట్స్లో కంప్లీట్ చేసుకోండి. 15 మినిట్స్ వరకు ఉండొద్దు. ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే సేవ్ డ్రాఫ్ట్స్ కొట్టండి, తర్వాత తర్వాత కంటిన్యూ చేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఈ రైల్వే కన్స్ట్రక్షన్ ఐడి ఎలా తీసుకోవాలో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
8:15.
ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.